ఓయ్, ఇట్లా తిప్పే ఫోను ఇట్లా అట్లెందుకు అనవసరం.
అదే మండుకుని.
కట్ చేసి తీ నిలు.
పడేటట్టుంది. మీరు అట్లా పెట్టారు, మీకు ఎవరు పెట్టలే?
మరి ఎక్కువ వస్తుంది కదా.
ఈసారి కూడా బాగానే వచ్చింది.
మా చెల్లో మంట పెడితే
కదరా చాలా వరకు.
అర్జున్ అక్కడ బాగా
మరి పోయినసారి ఎగిరి ఆకాశంలో భయపడి.
ఇక్కడ ఫ్రెష్ మెజ్జుడు మిలా.
లాగి అట్టే పెట్టేస్తే ఒకటి.
హ్యాపీ భోగి నిహా, హాసిని, కుమార్.
హ్యాపీ భోగి. చూసా మా మామ నేను.
అని హ్యాపీ భోగి. అరుణక్క, పిల్లలకు కూడా. నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఈ ఆవును చూసి భారతి భయపడి ఆగిపోయింది.
చల్లే లేదా అని.
వాడు అయి ఉండేది ఎప్పుడు బయటే. ఎంత పెద్ద భోగి వేశారు చూడు.
వాళ్ళేమొచ్చిన భోగి.
Head constable.
అంతే. Happy Bhogi.
Happy Bhogi.
Happy Bhogi. Happy.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ భోగి.
మీ అందరికీ హ్యాపీ భోగి. హ్యాపీ భోగి నిహా, హాసిని, కుమార్.
హ్యాపీ భోగి. చూసా మా మామ నేను.
అని హ్యాపీ భోగి. అరుణక్క,
అక్క.
పిల్లలకు కూడా. నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఈ ఆవును చూసి భారతి భయపడి ఆగిపోయింది.
చల్లే లేదా అని.
వాడు అయి ఉండేది ఎప్పుడు బయటే. ఎంత పెద్ద భోగి వేశారు చూడు.
వాళ్ళేమొచ్చిన భోగి.
నీళ్లు పెడితే.
Head constable.
అంతే. ఎన్ని
స్నాప్చాట్లో తీసే కాడికి నీకు అయిపోయింది ఏంటి?